అందరికీ నమస్కారం. నేను మీ మదిరి రంగసాయి రెడ్డి. ఈరోజు కడప అంటే మనకు వెంటనే గుర్తొచ్చేది ఏంటంటే వైఎస్ కుటుంబం అనేది మనమందరికీ తెలుసు. ఎందుకంటే గడిచిన నాలుగు దశాబ్దాలలో ఓటమెరగని నాయకుల్ని వైసీపీ ఆర్ వైఎస్ఆర్ కుటుంబం మనకు అందించింది. కడపకు మారు పేరు వైఎస్ కుటుంబం. ఈరోజు వైఎస్ఆర్ కడప, ఇలా రకరకాలుగా ఏంటంటే కడప జిల్లా అనేది వైఎస్ఆర్ కుటుంబానికి ఒక కంచుకోట అనుకోవచ్చు. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత చూస్తుంటే అదంతా కనుమరుగైపోతుంది. రెండు వేల ఇరవై నాలుగు తర్వాత చా దాదాపుగా అక్కడ ఉన్న ఏడు నియోజకవర్గాలకు సంబంధించిన ద్వితీయ శ్రేణి వైసీపీ నాయకులు సైలెంట్ అయిపోయారు. చాలామంది చాలామంది టీడీపీలో, బీజేపీలో, జనసేన ఏదో కూటమి ప్రభుత్వంలో ఉన్న పార్టీలో జాయిన్ అయిపోయి వాళ్ళ రక్షణ లేదా వాళ్ళ పబ్బం వాళ్ళు గడుపుకుంటున్నారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. కానీ ఇక్కడే మైదుకూరు నియోజకవర్గం అనేది రాజకీయంగా ఒక మంచి ప్రాబల్యం ఉన్న నియోజకవర్గం కడప జిల్లాలో. ఆ మైదుకూరు మున్సిపల్ సీట్ అనేది కూడా ఒక ప్రతిష్టాత్మకమైంది. ఆ మైదుకూరులో చంద్ర అనే ఆయన మున్సిపల్ చైర్మన్గా ఇటీవల రాజీనామా చేశారు. దాంతో ఒక్కసారిగా కడపలో అసలు ఏం జరుగుతుంది, కడప జిల్లా అనేది జగన్ కంట్రోల్ దాటిపోయిందా, జగన్ కడప జిల్లాపై పట్టు కోల్పోతున్నారా అనే ఒక రకమైన చర్చ అయితే రాష్ట్ర స్థాయి ఈరోజు బాగా వినిపిస్తుంది. అసలు చంద్ర అనైనా ఎవరు, చంద్ర అనైనా అక్కడ బాగా క్రేజ్ ఉన్న నాయకుడు, అట్లాగే అక్కడ చుట్టుపక్కల గ్రామాల్లో ఒక మంచి పలుకుబడి ఉన్న నాయకుడు కాబట్టి ఆ రోజు మున్సిపల్ చైర్మన్గా అవకాశం ఇచ్చారు. తర్వాత వచ్చేసి ప్రజల సమస్యల గురించి అక్కడ స్థానికంగా వైసీపీ సంబంధించిన మాజీ ఎమ్మెల్యే రఘురామరెడ్డి గారు గతంలో వైసీపీ హవానం రెండుసార్లు గెలిచారు. రెండు వేల ఇరవై నాలుగు ఓడిపోయిన తర్వాత ఈరోజు పార్టీ అధికారంలో లేదు కదా, ఏం చేయగలం మనము అని చెప్పినట్లు ఈరోజు వివిధ మాధ్యమాల ద్వారా తెలుస్తుంది. సరే, జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి నా బాధ వినిపిస్తానంటే ఆయన సుముఖంగా ఆ మాజీ ఎమ్మెల్యే రఘురామరెడ్డి గారు లేని పక్షంలో ఇక విరక్తి చెంది చంద్ర అనే మున్సిపల్ చైర్మన్ పార్టీ నుంచి వైదొలిగినట్లు తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ ఇందులో కుట్ర ఉందా, ఇంకోటి ఉందా, ఇంకోటి ఉందా పక్కనేస్తే కడప మీద ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి పట్టు కోల్పోతున్నట్లయితే మనకు కనిపిస్తుంది. సరే, ఎన్నికల ముందు మళ్ళీ ఎన్నికల ముందు మళ్ళీ అటు ఇటు జంపింగ్ జిల్లాలను చాలామంది ఉంటారు. ఏ పక్క నీడు ఉంటే ఆ పక్కకి, ఏ పక్క ఆకులు ఉంటే ఆ పక్కకి జంప్ అయ్యే వాళ్ళు ఉంటారు. ఇందులో మరి డౌట్ ఏం లేదు. కానీ ప్రస్తుతానికైతే కడప మీద జగన్మోహన్ రెడ్డి గారి పట్టు అయితే కోల్పోతున్నట్లు మనకు అర్థమవుతుంది. చూద్దాం భవిష్యత్తులో ఏం జరుగుతుందో. ధన్యవాదాలు.